మోటుమర్రి జక్కరయ్య గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, గుంటూరు జిల్లా. చెరుకూరి వినోద్ కుమార్ గారు, కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పటి వరకు జూనియర్స్ విభాగంలో 6 రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలిన వారు వచ్చి నమోదు చేసుకుంటే మరి కొద్దిసేపట్లో డ్రా చేయడం జరుగుతుంది.
బాబు ఇటున్నాడబ్బా.
300 అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేరీమాత ఆశీస్సులతో మోటుమర్రి చక్రయ్య గారు, పిన్నెల్లి, చెరుకూరి వినోద్ కుమార్ గారు, కొమ్మి వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ నాగెళ్ల రాకేష్ CHOWDARY గారు, బన్ను గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి 7వ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత రెడీగా ఉండాలి.
బాబు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. మోటుమర్రి జక్కరయ్య గారు పిన్నెల్లి, చెరుకూరి వినోద్ కుమార్ గారు కొమ్మి కొండాపురం మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రమేష్ గారు తెనాలి టౌన్, నాగెళ్ల రాకేష్ CHOWDARY గారు మన్నో గారు అనంతవరం మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఏడవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత రెడీగా ఉండాలి.
తీసుకున్నారా లేదా ఫ్రెండ్షిప్పా? ఫ్రెండ్షిప్ అనుకుంటున్నా. చెప్పు రవి, ఫ్రెండ్షిప్.
మూడవ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కూరపాటిది ఎలా ఉంది? కూరపాటిది ఎలా ఉంది? కూరపాటు
మోటుమర్రి జక్కరయ్య గారు పిన్నెల్లి, చెరుకూరి వినోద్ కుమార్ గారు కొమ్మి కొండాపురం మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరో చెప్పారు మహానందికి రెడీ అవుతుందని. రాలేదుగా.
ఎవరున్నారు దానికి సరైన జోడు ఏది ఉంది? రాయపాడిది ఎలా ఉంది?
రాయపాటి బానే అవి రెండు సెట్ కావు. నేను దానికి ఎత్తుకోవట్లే.
ఇటు వచ్చేటప్పుడు కొద్దిగా వెనక్కి రా అయ్యా.
చేతులతో తోకలు టచ్ చేయకూడదు. ఆరో జత వారు రెడీగా ఉండాలి పోటీకి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోటుమర్రి జక్కరయ్య గారు పిన్నెల్లి, చెరుకూరి వినోద్ కుమార్ గారు కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా, నాగెళ్ల వెంకటేశ్వరరావు మెమోరియల్, నాగెళ్ల రాకేష్ CHOWDAry గారు, బన్ను గారు, అనంతవరం.
ఇన్ని యూట్యూబ్లో పెడతానా
మీ జత రెడీగా ఉన్నారు గేటు దగ్గర.
గెలిచిన వాడికైనా మొత్తం
ఆ తదుపరి కావ్య నంది ట్రేడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కాకపోతే కాస్త లేట్ అయింది. అంటే జాబ్
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నది.
తగ్గించుకున్నాయి అవి 12. జనవరి 20 లోపు ఏదైనా ట్రై చేస్తాను. మీయేనా జత? ఏది
నేతల అబ్బాయి ఇది ఆ వైట్ బండి లేదు.
మీది నెల్లూరుదా?
ఆహా, ఇది మాది దాని
ఇదా?
కొండకాడు కట్టి అయ్యి ఇవి మావి.
బాగున్నాయిలే.
10 నిమిషములు ఉన్నది. చేతులతో టచ్ చేయకూడదు, పక్క వేసుకున్నా చేతులు టచ్ అవ్వకూడదు.
ఫస్ట్ రౌండ్ నుంచి అదే మాకు ఉంది కదా. వెనకబడి వస్తుందన్న.
చేతులతో తోయకూడదు, పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరుగురు రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు, ఇంకా ఇద్దరు నమోదు చేసుకోవాలి.
పాయసంపల్లి వారు ఉన్నవి మీరు కూడా వస్తే నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది మరి కొద్దిసేపట్లో.
ఇంకా 6 కాళ్ళు ఉన్నాయి. ఆరోదే ఫస్ట్ షిఫ్ట్ మిస్ కానీ సెకండ్ షిఫ్ట్ నుంచి మోగిద్ది, అరుస్తారు కదా. పేరు బాగుంది. ఈ ఊరు క్రిస్టియన్స్ బాగున్నారబ్బా. కొట్టకుండా పోతుంటే ఎంత పెద్ద పెద్ద స్టార్లు పెట్టారు వాళ్ళు. కొంతమంది అయితే అంత చేస్తారు.
బాబు చేతులు టచ్ చేయకూడదని చెబుతున్నాం, మాస్టర్ పదే పదే చెబుతున్నారు, తోకలు టచ్ అవ్వకూడదు, మీరు పట్టు వేస్తున్నా వెలుపల చేసుకోవాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 13 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేరీమాత ఆశీస్సులతో మోటు జక్కరయ్య గారు పిన్నెల్లి, మాచవరం మండలం, గుంటూరు జిల్లా, చెరుకూరి వినోద్ కుమార్ గారు కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దాపటికిత్త నెల్లూరు గిత్త.
ఆరో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, గుంటూరు జిల్లా. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
21 రన్నింగ్.
4 నిమిషములు ఉన్నది. చెరుకూరి వినోద్ కుమార్ గారు, కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చేతులతో టచ్ చేయకూడదు, చేతులతో తోయకూడదు, చేతులతో తోయకూడదు. పూర్తిగా లైన్ టచ్ అవ్వాలి. చెప్పాను. 3 నిమిషంలో ఉన్నది. చేతులతో పడవకూడదు, చేతులతో టచ్ చేయకూడదు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వెనకాల చైర్ ఉంది జాగ్రత్త.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి.
చెరుకూరి వినోద్ కుమార్ గారు, కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత. మోటుమర్రి జక్కరయ్య గారు, పిన్నెల్లి. 2 నిమిషంలో ఉన్నది. గంగానమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ గారు, తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వరరావు మెమోరియల్, నాగెళ్ల రాకేష్ CHOWDARY గారు, పన్ను గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఏడవ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పడిద్ది.
ఒక్క నిమిషము ఉన్నది.
నడిపితే బాగుంది.
ఛాన్సులు ఉంటాయి, చెప్పలేము.
ఇందాలాగా నడిస్తే బాగుంది. ఇక్కడ నుంచి బాగా నడుస్తుంది.
వరహాపురాన్ని భలే నడిచి అసలు ఊరక గాలి పెట్టి.
కర్రతో పట్టకూడదు, పొడవకూడదు. 30 సెకండ్లు ఉన్నది. రమేష్ గారు, తెనాలి టౌన్, నాగెళ్ల వెంకటేశ్వరరావు మెమోరియల్, నాగెళ్ల రాకేష్ CHOWDARY గారు, పన్ను గారు, అనంతరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. సమయము పూర్తయినది. మాత ఆశీస్సులతో మోటుమర్రి జక్కరయ్య గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, గుంటూరు జిల్లా, చెరుకూరి వినోద్ కుమార్ గారు, కొమ్మి, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 2678 అడుగులు. 2678 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.